VS369TV న్యూస్కి స్వాగతం. విలేకరులపై జరుగుతున్న దాడులను అరికట్టండి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం కేజీ రహదారిపై పలు జర్నలిస్ట్ సంఘాలు, పలు కుల సంఘాలు, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ, జాతీయ మాల మహానాడు పార్టీ నాయకులు ఈ దాడులను ఖండించారు. ఇటీవల కులంలో పత్తికొండ నియోజకవర్గం ఓసూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఓ రాక్షస ఉపాధ్యాయుడిపై ఆంధ్రజ్యోతి పత్తికొండ వార్తల్లో ప్రచురితమైనది. అక్కడ ఆ జర్నలిస్టుపై దాడి చేయడమే కాకుండా అక్కడ అధికార నాయకులు కేసు నమోదు చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ నిజమైన వార్తలు రాస్తే ఈ విధంగా దాడులు చేయడం చాలా హేమకరమైన చర్య. భవిష్యత్తులో ఎలాంటి జర్నలిస్టుపై దాడులు చేసినా ప్రభుత్వం వెంటనే స్పందించి దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పాములపాడు జర్నలిస్ట్ సంఘం రాస్తారోకో చేశారు. ఆ తర్వాత మండల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
పసానా.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఆపాలి జర్నలిస్టులపై దాడులను వెంటనే. ఆపాలి జర్నలిస్టులపై దాడులను వెంటనే. రక్షణ కల్పించాలి జర్నలిస్టులకు వెంటనే.
వెంటనే కల్పించాలి విలేకరులకు వెంటనే. వైఎస్ఆర్సీపీ నాయకుల దౌర్జన్యం, వైఎస్ఆర్సీపీ నాయకుల దౌర్జన్యం. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే రక్షించాలి. వైఎస్ఆర్సీపీ నాయకుల ఆలోచన రక్షించాలి. వైఎస్ఆర్సీపీ నాయకులను వెంటనే అరెస్టు చేయాలి. వైఎస్ఆర్సీపీ నాయకులను వెంటనే అరెస్టు చేయాలి. వైఎస్ఆర్సీపీ నాయకులను వెంటనే వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వైఎస్ఆర్సీపీ నాయకుల దౌర్జన్యం, వైఎస్ఆర్సీపీ నాయకుల దౌర్జన్యం రక్షించాలి. వైఎస్ఆర్సీపీ నాయకుల దౌర్జన్యం వర్ధిల్లాలి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. అరికట్టాలి జర్నలిస్టులపై దాడులను, అరికట్టాలి జర్నలిస్టులపై దాడులను. రక్షణ కల్పించాలి విలేకరులకు వెంటనే, రక్షణ కల్పించాలి విలేకరులకు వెంటనే. అరెస్టు చేయాలి విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే. అరెస్టు చేయాలి విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే.
అరెస్టు చేయాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. నశించాలి పాలకుల పార్టీ ఆగడాలు.
రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో విలేకరులపై దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులపై నాయకులు, అధికార పాలన నాయకులు అన్యాయంగా, దౌర్జన్యంగా విలేకరులపై దాడి చేస్తున్నారు. నిజాయితీగా, నిర్భయంగా రాసే వార్తలకు అందరూ కూడా దాడి చేయడం ఇది బాధాకరం. కాబట్టి విలేకరులపై జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన బాధ్యత ఈరోజు ఉంది. పత్రికా మీడియాకు విలేకరుల స్వేచ్ఛ హక్కును హరిస్తుందని ఆ రోజు సుప్రీంకోర్టు స్టేట్మెంట్ ఇచ్చింది. అయినా కానీ నేడు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో విలేకరుల బాలభవనాడు తర్వాత
నిర్ణయించడము సమంజసం కాదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. త్వరలో కూడా మేము అన్ని మండల కేంద్రాల్లో ఈ యొక్క శ్మశాన వాటికలు కబ్జా చేసిన కబ్జాదారులను వెంటనే అరెస్టు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన జర్నలిస్టు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జర్నలిస్టులపై జరిగిన దాడులను జర్నలిస్టులపై జరిగిన దాడులను
ఖండించాలి. ఖండించాలి.
పాముల మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలపై బీజేపీ ప్రాంత రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరిపై దాడులు, దహనకాండాలు జరుగుతున్న సందర్భాలు మనం ఈరోజు దేశంలో, ఈ రాష్ట్రంలోనే చూస్తున్నాం. దానికి ఉదాహరణలు కొన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఏదైతే ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ ఇక్కడి సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తూ, ప్రభుత్వం చేసినటువంటి పనులను ప్రజలకు చేరవేస్తూ, ఎంతో చాకచక్యంగా కుటుంబాలను విడిచిపెట్టి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పత్రికా విలేకరులపై ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ గూండాలు ఈరోజు పత్రికా స్వేచ్ఛను హరించి వైఎస్ఆర్సీపీ నాయకత్వం ప్రధానంగా ప్రజల మీద దాడులు, దహనకాండలు చేస్తున్నా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరి మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, దహనకాండలు జరుగుతున్నా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంలో అసలు ప్రభుత్వం ఉందా లేదా రాష్ట్రంలో అని చెప్పేసి మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరఫున మేము చెప్తా ఉన్నాం. ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. సంక్షేమం పేరుతో వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తూ ప్రజలను మాత్రము నరక యాతన అనుభవిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం మనం గమనించాలి. సొంత పేరుతో డబ్బులు వేస్తున్నాడే కానీ ప్రతి ఒక్కటి అన్యాయంగా, అక్రమంగా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి పేద ప్రజలను హింసించే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. కొన్ని రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో క్రిస్టియన్లపై దాడులు, కొన్ని రాష్ట్రాల్లో బీసీలపై దాడులు, ఎవరైతే ఆ ప్రభుత్వాలకు అనుకూలంగా ప్రశ్నించారో వారి మీద దాడులు, దహనకాండాలు జరుగుతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నాం. మేము ఒకటే తెలియజేస్తున్నాం, పాత్రికల ఉద్యమానికి బహుజన సమాజ్ పార్టీ ఖచ్చితంగా సంపూర్ణ మద్దతు ఇస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ దాడులు, దహనకాండాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులను వెంటనే అరెస్టు చేసి పత్రికా విలేకరులపై దాడి చేసినటువంటి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించేంత వరకు విలేకరులకు మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, నా పేరు స్వాములు, బహుజన సమాజ్ పార్టీ నందికొట్కూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్.
జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల ఐక్యత ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత ఇప్పుడు సిపిఎం సాములను మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఖండించాలి. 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 వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఇక్కడ ఈ రాస్తారోకోలో పాల్గొన్నటువంటి వారికి అందరూ కూడా పేరు పేరున అభివందనాలు తెలియజేస్తున్నాం. ముందుగా మరి మీరు కూడా కొద్దిగా అర్థం చేసుకొని ఒక 10 నిమిషాలు మన పని ఏదైనా ఉంటే కూడా దాన్ని వదులుకొని ఒక 10 నిమిషాలు మేము చెప్పేటువంటి మాటలు మీరు వింటే దాన్ని వెలికి తీసేటువంటిది ప్రింట్ మీడియా. మరి ఆ మీడియా పైన దాడులు చేస్తే, ఆ మీడియా పైన దాడులు చేసి అక్రమ కేసులు పెట్టడానికి ఈ యొక్క ప్రభుత్వం పూనుకుంటుంటే ఎవరు వెలికి తీయాల్సినటువంటి సమస్యలు ఎవరు వెలికి తీస్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే కాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇక్కడ వైసీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పత్రికల్లో చూస్తే రోజు ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడో ఒక చోట మహిళల పైన దాడులు, ఎస్సీ ఎస్టీల పైన దాడులు, మరి ఎంఆర్ఓ ఏం చేస్తుంది? దానిపైన సిగ్గు నిగ్గు తేల్చాల్సినటువంటి వారు ఎవరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏ సమస్యను తీసుకెళ్ళన్నా ఈరోజు అధికారులు వైసీపీ ప్రభుత్వానికి తలొగ్గి పనిచేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది మనకు స్పష్టంగా. అదే కాదు, ఎక్కడైనా ఈరోజు ఇసుకాల ప్రాంతం ఉంది, ఎస్సీ ఎస్టీలకు ఒక శ్మశాన వాటిక లేదు. వాటిని అడిగితే కూడా ఈరోజు కేసులు పెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క
కానివ్వండి కానివ్వండి, అవి మసగొస్తాయిలే కానివ్వండి.
మన రాష్ట్రంలో విలేకరుల పైన దాడులు చేయడం అనేది చాలా హేయమైన చర్య. కాబట్టి
ఉండాలి కానీ కానీ వాళ్ళు మసగొస్తారులే కానీ, వాళ్ళు మసగొస్తారులే కానీ,
పోలీసు వాళ్ళు ఎందుకంటే దాడులు జరగడం అనేది చాలా దుర్మార్గమైన విషయము.
వాళ్ళు మసగొస్తారులే. రానులే
ప్రజలపైన, విలేకరుల పైన, పైన దాడులు చేయడం అనేది చాలా దారుణము.
రానులే రానులే రానులే
ఈ దాడుల్ని ఖండిస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా.
రాని రాని ఇరుసాగాని
కాబట్టి దాడులు చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మసగొస్తారులే, అందరు తినాలి కదా.
విలేకరులపై చేసిన దాడులను, విలేకరులపై చేసిన
వైసీపీ నాయకులను వెంటనే అరెస్టు చేయాలి.
అరెస్ట్ చేయాలి. చేద్దాం సార్, 2 నిమిషాలు సార్, 2 నిమిషాలు.
అరెస్టు చేయాలి వైఎస్ఆర్సీపీ నాయకులను వెంటనే.
అరెస్ట్ చేయాలి. ఉండండి ఉండండి, 2 నిమిషాలు. ఇయ్య కూరసు వాళ్ళ
వాహనదారులకంతా కూడా మేము
వర్దిల్లాలి, వర్దిల్లాలి, నశించాలి,
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్దిల్లాలి,
అరికట్టాలి జర్నలిస్టులపై దాడులను వెంటనే.
అరికట్టాలి,
అరికట్టాలి జర్నలిస్టులపై దాడులను వెంటనే.
అరికట్టాలి,
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్దిల్లాలి. వదిలేసండి వదిలేసండి.
ఏం లేదు, జామ్ అయినా. చూడు ఏమన్నా.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
అరికట్టాలి జర్నలిస్టులపై దాడులను వెంటనే.
అరికట్టాలి.
అరికట్టాలి జర్నలిస్టులపై దాడులను వెంటనే.
అరికట్టాలి.
అరెస్టు చేయాలి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే.
అరెస్ట్ చేయాలి.
తీసివేయాలి జర్నలిస్టులపై అక్రమ కేసులను వెంటనే.
తీసివేయాలి.
తీసివేయాలి. తీసివేయాలి జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే.
తీసివేయాలి.
తీసివేయాలి జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే.
తీసివేయాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండల కేంద్రంలో కేజీ రోడ్డు మీద పత్తికొండ నియోజకవర్గంలో హోసూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పేసి ఒక ఆంధ్రజ్యోతి పత్రికలో వార్త రాసినందుకు ఆ యొక్క పత్తికొండ ఆంధ్రజ్యోతి విలేకరైనటువంటి రాజేష్ గౌడ్ మీద ఉన్నటువంటి నాయకులు దాడి చేయడం జరిగినది. ఈ ప్రజాస్వామ్యంలో ప్రధానంగా ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి.
కానీ ప్రజాస్వామ్యానికి, ప్రభుత్వానికి, బడుగు బలహీన వర్గాలకి, ప్రజలకి అందరికీ మధ్య వారధిగా పనిచేసేది ఎవరయ్యా అంటే మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు. మరి వాస్తవాలని నిజంగా సమాజానికి తెలియజేయాలంటే ప్రధానంగా ఉండాల్సింది మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు. మరి వారు ఉన్నటువంటి వార్తలని రాసినాం, దాన్ని సంబంధిత అధికారులు ఎవరైతే ఆ హోసూరు ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడు ఉన్నారో ఆ శాఖ అధికారులు అతని మీద తగిన చర్యలు తీసుకోవాలి. అది అవునా కాదా అని నిర్ధారణ చేసుకోవాలి. అంతే తప్ప పత్రికల్లో వార్తలు వచ్చిన వెంటనే ఆ యొక్క జర్నలిస్టుల మీద వ్యక్తిగత దాడులు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈరోజు ఈ నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండల కేంద్రం కేజీ రహదారి పైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనింది. ప్రధానంగా వ్యక్తిగత స్వేచ్ఛను కానీ, మీడియాకు ఉన్నటువంటి హక్కులను కానీ ఎవరు కాలరాసేటువంటి పరిస్థితి లేదు. సాక్షాత్తు దేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ యొక్క మీడియా పత్రికకు స్వేచ్ఛాన్ని ఇచ్చింది. వాటి యొక్క రాజ్యాంగంలో ఇచ్చినటువంటి వారి హక్కులని, ప్రజాస్వామ్యంలో పౌరునికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను కూడా ఇప్పుడున్నటువంటి కొంచెం
వర్ధిల్లాలి.
ఏం పడినా దడదలాల్సిందమ్మా. ఏం పెట్టినా అల్లాడేసిందమ్మా. స్లోయింగ్ కొంచెం
కింద ఒక ఇది కొట్టుకుంటున్నామే, నీకు అది అవుతుంటుంది, వీడియో అవుతుంటుంది. ఒక ఇది కొట్టుకున్నామే, నువ్వు ఫోటో కొట్టాలనుకునేప్పుడు ఇది కొట్టుకున్నావు.
మేనేటర్ల మీద, అదేవిధంగా జర్నలిస్టుల మీద దాడులు అమాంతంగా పెరిగిపోతున్నాయి. దానికి అనుగుణంగా జర్నలిస్టుల మీద, ప్రజల మీద, ప్రజాస్వామ్యవాదుల మీద దాడులు అరికట్టాలని చెప్పేసి ఈరోజు నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండల తహసీల్దార్ మెజిస్ట్రేట్ కార్యాలయం దగ్గర పలు జర్నలిస్టు సంఘాల నాయకులు, పలు కుల సంఘాల నాయకులు గౌరవనీయులైనటువంటి మండల మేజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పిస్తున్నారు.
దగ్గర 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 దగ్గర. సరే, లైన్ అయిపోయింది. ఫోటోలు ఇది. సార్
రాబోయే రోజుల్లో ఈ జర్నలిస్టుల మీద, ప్రజల మీద ఈ దాడులను అరికట్టాలని చెప్పేసి ఈ యొక్క.
ఓకేనా బాబు?